Welcome to Nannaya news TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్ట్రార్గా సేవలందిస్తున్న ఆచార్య జి సుధాకర్ మంగళవారం పదవీ విరమణ గావించారు. వారి స్థానంలో యూనివర్సిటీ డీన్ అకాడమిక్ అఫైర్స్ ఆచార్య కెవి స్వామి రిజిస్ట్రార్గా బాధ్యతలు స్వీకరించారు. యూనివర్సిటీలో దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ అందజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఆమె తెలియజేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ అభివృద్ధిలో ఆచార్య జి సుధాకర్ అందించిన సేవలను ప్రశంసించారు. ఆగస్టు 18వ తేదీ 2023వ సంవత్సరం నుండి ఆచార్య జి సుధాకర్ విశ్వవిద్యాలయంలో రిజిస్ట్రార్గా అనేక సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని చెప్పారు. వారి స్థానంలో ప్రస్తుతం కేవీ స్వామి రిజిస్ట్రార్గా కొనసాగుతారని, విశ్వవిద్యాలయ అభివృద్ధిలో కేవీ స్వామి కీలక పాత్ర పోషించాలని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. దీనికి సంబంధించి విశ్వవిద్యాలయ అధికారులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది కేవీ స్వామికి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఇప్పటివరకు రిజిస్ట్రార్గా సేవలందించిన ఆచార్య జి సుధాకర్ను ప్రశంసించి అభినందనలు తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూశారు.